Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనము చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వాక్యములో మనము చూస్తున్నటువంటి చదువుతున్నటువంటి మాట, మరి ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని రాయబడి ఉందండి. నిజమే నా దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి సృష్టించబడినటువంటి తర్వాత లేక నిర్మించబడినటువంటి తర్వాత దేవుని యొక్క ఆలోచన చొప్పున దేవుని యొక్క నా దేవుని బిడ్డలారా చేతి సృష్టి చేత మనము సృష్టించబడి మరలా లోకములోను పాపములోను భయంకరమైనటువంటి అపవిత్రతలోను భయంకరమైనటువంటి పాడు అలవాట్లలో మనము పడిపోయి మన జీవితాలను, మన యొక్క పరిశుద్ధతను, మనకి ఇవ్వబడినటువంటి దర్శనమును మనము కోల్పోయి నా దేవుని బిడ్డలారా ఇహలోక సంబంధమైనటువంటి వాటిలో మాలిన్యపరచబడిపోయినప్పుడు మరలా తిరిగి ఆ వ్యక్తి మునుపటి స్థానములోనికి రావాలి. మరలా అతను ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని పొందుకోవాలి. ప్రభు మొట్టమొదట ఆ వ్యక్తికి ఎటువంటి పరిశుద్ధతనైతే ఇచ్చాడో, ఎటువంటి జీవితాన్ని అయితే ప్రభు అనుగ్రహించాడో, మరలా ఆ స్థానానికి మనము తిరిగి దానిని పొందుకోవాలి అని అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది ఏమిటనంటే, ఆ వ్యక్తి మొదట నూతన సృష్టిగా మారాలంటే ఆ వ్యక్తి క్రీస్తు యేసునందు ఉండాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, నిజమే కదండి, క్రీస్తు మాత్రమే మనలను నూతనముగా మార్చగలిగిన దేవుడండి. ఈ లోకములో మరి ఏది మనలను నూతనపరచలేదు, కానీ నూతనమైనటువంటి జీవితాన్ని ఇవ్వలేవు. కానీ మరలా తిరిగి మన పాపపు జీవితం, మన పాపపు స్థితి అంతా కూడా గతించిపోయి నూతనముగా మరలా మనము జన్మించి నూతనమైనటువంటి జీవితంలోనికి మనము నడవాలి అని అంటే అది ఒక క్రీస్తు యేసు ద్వారా మాత్రమే సాధ్యము అని చెప్పటానికి ఎటువంటి సందేహము లేదండి.
కారణం ఏంటనంటే ఆయన మాత్రమే పాపములను క్షమించగలిగిన దేవుడు కనుక, ఆయన మాత్రమే ప్రతి ఒక్క దుర్నీతి, అపవిత్రత, క్షయమైనటువంటి వాటిలోంచి మనల్ని విడిపింపగలిగిన దేవుడు కనుక ఆయన తన రక్తము చేత మనల్ని పరిశుద్ధపరిచి మరలా మనలను ఇదిగో నూతనపరిచేటువంటి దేవుడు కనుక ఆయన యందు మనం ఉన్నప్పుడే మనము నూతన సృష్టిగా మార్చబడతాం. హల్లెలూయా. కనుక ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, గతించినటువంటి కాలంలో, గడిచినటువంటి సంవత్సరంలో ఒకవేళ మన పరిశుద్ధతను, మన ప్రార్థనా జీవితమును, దేవుని భయమును మనము కోల్పోయి బ్రతికామేమో, లోకములో పాపములో పడిపోయామేమో, కానీ మరలా మనము తిరిగి మునుపటి ఆత్మీయతలో, మునుపటి ప్రార్థనా జీవితంలో, మునుపటి సహవాసములో మనం స్థిరపడాలంటే క్రీస్తు యేసు మా నందు మనము ఉన్నప్పుడే అవన్నీ జరుగుతాయండి. కనుక ఈ దినమున ప్రభు మనతో మాట్లాడినందుకే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమున నైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, మేమందరమీ కూడా ఈ నూతన సంవత్సరంలో నూతన సృష్టిగా మార్చబడాలని నైనా నీ బిడ్డలు కోరుకుంటూ ఉన్నారు. అయా, కోరుకుంటున్న ప్రతి వారి జీవితాలను, కోరుకుంటున్న ప్రతి వారి కుటుంబాలను, కోరుకుంటున్నటువంటి ప్రతి వారి వారి పిల్లలను అయా మీరు నూతన సృష్టిగా మీరు మార్చి నీ యందు వారు నిలిచినట్లుగా మీరు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.